హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. Friends, చాలా రోజుల తర్వాత మనము ఒక 2 లక్షల బడ్జెట్ల ఒక మంచి కార్ అయితే తీసుకురావడం జరిగింది. 2 లక్షల బడ్జెట్ ఇది. సో దీని డీటెయిల్స్ అన్నీ చెప్తా, కాకపోతే స్కిప్ చేయకుండా అయితే చూడుర్రి. ఎందుకంటే చాలామంది ఫోన్లు చేస్తారు, మళ్ళీ ఫస్ట్ నుంచి అడుగుతారు. ఏంటంటే నేను వీడియోలు అన్నీ చెప్తున్నా, కాకపోతే మీరు వింటలేరు అంతే. ఫోన్ నెంబర్ కనబడంగానే ఫోన్ తీసుకుంటారు, టప్ప టప్ప నంబర్ కొడుతుర్రు, కాల్ చేస్తుర్రు, ఏం మోడలు, ఏంది, ఏం కథ అని చెప్పి మళ్ళీ ఫస్ట్ నుంచి అడుగుతారు. సో ఇది ఏమవుతుందంటే చెప్పేటోళ్ళకు కూడా చిరాకు వస్తుంది. ఎందుకంటే ఒకరికి ఇద్దరికైతే చెప్తారు, వందల మందికి అయితే చెప్పలేరు కదా. సో దయచేసి అర్థం చేసుకోండి. నేను వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడరు, అన్నీ చెప్తా డీటెయిల్స్. సో ఈ మోడల్ చూసుకున్నట్లయితే హ్యుండై ఇయాన్ అన్నమాట. ఇది వెహికల్ అయితే చాలా అద్భుతంగా ఉన్నది. ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో మరిన్ని అప్డేట్స్ మీకు వస్తుంటాయి. సో వెహికల్ నేను మొత్తం 360 డిగ్రీస్ వ్యూలో చూపిస్తా. చాలా అద్భుతంగా ఉన్నది. ఎవరు తీసుకున్నా కూడా మమ్మల్ని అయితే గుర్తుపెట్టుకుంటారు. తక్కువ బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి మంచి చిన్న వెహికల్ అన్నమాట ఇది. ఇంటీరియర్ కూడా చాలా జబర్దస్త్ ఉన్నది, చూసుకోండి మీరు. రన్నింగ్ బార్డర్ అయినా పిల్లర్స్ అయినా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు. మీరు చూసుకోవచ్చు వీడియోలో. వీడియోని వీలైనంత వరకు లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేయరు. ఎందుకంటే ఎవరికైనా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరున్నా తీసుకునే ప్రయత్నం చేయవచ్చు. ఏసీ కూడా వర్కింగ్ కండిషన్లో ఉన్నది. చిల్డ్ ఏసీ వస్తుంది. ఫ్రంట్ టు అయితే మనకి పవర్ విండోస్ వస్తాయి. సింగిల్ కీ ఉన్నది. మోడల్ చూసుకున్నట్లయితే 2012 మోడల్. దీని పేపర్ వ్యాలిడిటీ వచ్చేసి మీకు 2027 వరకు ఉన్నది. పెట్రోల్ ఇంజన్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, పెట్రోల్ కాబట్టి మీకు ఫ్యూచర్లో మీకు ఇంకా 5 ఇయర్స్ ఎక్స్టెన్షన్ కూడా ఉంటుంది ఆర్సీ వ్యాలిడిటీ వచ్చేసి. బ్యాక్ టు అయితే మాన్యువల్గా అడ్జస్ట్ చేసుకునే విండోస్ ఉంటాయి, పవర్ విండోస్ రావు ఇది దీనికి. ఇది మ్యాగ్నా ప్లస్, ఇది మీరు చూసుకోవచ్చు. హ్యుండై ఇయాన్ మ్యాగ్నా ప్లస్ కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. సింగిల్ ఓనర్ మెయింటైన్ అన్నమాట, కంపెనీ పేరు మీద ఉన్నది. ఇది బ్యాక్ సైడ్ వ్యూ అన్నమాట. మీరు చూసుకోవచ్చు, డిక్కీ నుంచి ఎలాంటి డ్యామేజ్ లేవు, ఎలాంటి ఏమంటారు యాక్సిడెంటల్ హిస్టరీ లేదు. కంప్లీట్గా షోరూమ్ ట్రాక్ ఉన్నది, pin to pin showroom track. Seat cover కూడా మీరు చేంజ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఫ్యూచర్లో చేంజ్ చేసుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. దీని మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. రీసెంట్గానే మనకి సర్వీస్ అయింది. 1,06,000 కిలోమీటర్లు కంప్లీట్గా షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయింది. 1,04,000కి మనకి సర్వీస్ అయింది. మీరు చూసుకోవచ్చు, ఇది ఫ్రంట్ ప్యాసింజర్ సైడ్ పొజిషన్ అన్నమాట. సీటు కానీ ఎలాంటి అయితే డ్యామేజ్ అయితే లేవు. మ్యూజిక్ సిస్టమ్ కూడా కంపెనీ ఫిట్టెడ్దే ఉన్నది. చాలా స్మూత్గా గేర్లు పడుతున్నాయి, చాలా స్మూత్గా ఉంటుంది. మైలేజ్ కూడా మీకు 18 ప్లస్సే వస్తుంది నాకు తెలిసి అయితే, ఎందుకంటే దీని సీసీ తక్కువ కాబట్టి.
చిన్న ఫ్యామిలీకి అయితే చాలా బాగుంటుంది. నంబర్ ప్లేట్ కూడా ఓపెన్గానే ఉన్నది. మీరు షోరూమ్ ట్రాక్ తీసుకుంటే తీసుకోవచ్చు, ఎలాంటి డౌట్ అవసరం లేదు. ఆప్రాన్స్ పొజిషన్ చూసుకోండి, ఎలాంటి డ్యామేజ్ లేవు. ఇంజన్ కూడా చాలా నీట్గా ఉన్నది, ఇక్కడ ఎలాంటి ఆయిల్ లీకేజ్ లేవు. రేడియేటర్ పట్టి కానీ బానెట్ కానీ ఏదైతే రీప్లేస్ కాలేదు. సో ఈ వెహికల్ యొక్క ప్రైస్ చూసుకున్నట్లయితే హ్యుందాయ్ ఇయాన్ 2012 మోడల్, 2027 వరకు పేపర్ వ్యాలిడిటీ ఉన్నది. Petrol engine vehicle, manual transmission, 1,06,000 కిలోమీటర్లు కంప్లీట్ షోరూమ్ ట్రాక్తో అయితే డ్రైవ్ అయిపోయింది. Single owner maintained. So మేమైతే ఈ వెహికల్కి 2,20,000 కోట్ చేస్తున్నాము. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, మీరు రండి, వెహికల్ టెస్ట్ డ్రైవ్ చేసుకోండి, నచ్చితే ఫైనల్ ప్రైస్ అయితే మాట్లాడొచ్చు. మీకు స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. దయచేసి వాళ్ళనైతే విసిగించకండి, ఎందుకంటే ఒకరిద్దరికంటే మీకు డెప్త్గా చెప్పగలుగుతారు. సో వీడియోలో నేను అన్నీ చెప్పినా ఇంకేమైనా చిన్న చిన్న డౌట్స్, ప్రైస్ కోసం ఏమైనా నెగోషియేషన్స్ కానీ ఏమైనా ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. లొకేషన్ వచ్చేసి ప్రజెంట్ అయితే వెహికల్ వరంగల్లోని హంటర్ రోడ్లో అయితే ఉన్నది. మీకు హంటర్ రోడ్ కనుక ఐడియా ఉంటే హంటర్ రోడ్లోని యూవీ ఆటోస్లో అయితే వెహికల్ అయితే ఉన్నది. సో చూస్తున్నారుగా, వీలైనంత వరకు మీ ఫ్రెండ్స్ అందరికైతే షేర్ చేయండి.